నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనం ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళు ఎలాగ ఎలా మనం ఎంత ఇదిగా ప్రపోజ్ చేసినా సరే మన ప్రేమను కానీ అర్థం చేసుకోకుండా మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా మొండిగా, చాలా మొండిగా ఉండే వాళ్ళనైనా సరే వశం చేసుకోగలిగే ఒక శక్తివంతమైన ఒక పరిహారమే ఈరోజు చూడబోతున్నామండి. ఎంత మొండి వాళ్ళైనా సరే వాళ్ళు నిజంగా హస్బెండ్ వైఫ్ అయినా కావచ్చు, హస్బెండ్ వైఫ్ అంటే ఒక అండర్స్టాండింగ్ లేకుండా గొడవలు పడుతూ విడిపోయిన వాళ్ళైనా సరే, లేదంటే లవర్స్ అయినా సరే నిజంగా మళ్ళీ కూడా కలిసి ఉండాలి అంటే కనుక ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా అంతేకాకుండా మనం కొత్త ఛానల్ స్టార్ట్ చేసామండి, సాయి సుజా శారీ కలెక్షన్స్ అని. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. శారీస్ అనేది మీకు కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ ఛానల్ని కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేశారు అని అంటే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా ఈరోజు పరిహారంలోకి వెళదామండి. నిజంగా ఈ సమస్య అనేది చాలామందికి ఉంటుందండి. నిజంగా అక్క, నేను వన్ సైడ్ నేను లవ్ చేస్తున్నానక్క, ఎదుటి వాళ్ళు నన్ను అర్థం చేసుకోవటం లేదు, నా ప్రేమ అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు అని. అంటే మా లవ్ చేస్తున్నామని చెప్పేసి ప్రపోజ్ చేస్తూ ఉంటారండి. చేసినా కూడా ఆ ప్రపోజల్ అనేది వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ అనేది ఉండదు. కొంతమంది ఏమంటారు అని అంటే, మాకు నాకు అసలు లవ్ అంటే నమ్మకం లేదు, లవ్ మీద నాకు ఒక మంచి అభిప్రాయం లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరని. వాళ్ళంటే ఎదుటి వాళ్ళు ఇష్టం ఉన్నా సరే ఆ ప్రేమని యాక్సెప్ట్ చేయడానికి ఆలోచిస్తూ ఉంటారండి. అలాంటి ఒక ప్రేమని మన సైడ్ వన్ సైడ్ మాత్రం ప్రేమిస్తూ వాళ్ళు ప్రేమ అనేది నేను నిజంగా ప్రేమిస్తున్నానక్క, నా ప్రేమను తను అంగీకరించటం లేదు అని అనుకునే వాళ్ళు కానీ, లేదంటే కనుక ఏదైనా సరే ఒక గొడవల వల్ల హస్బెండ్ వైఫ్ అనేవాళ్ళు ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అనేది వస్తుందండి. అది ఎందువల్ల? ఒక ఈగో వల్ల. ఈగో అనేది ఏదైతే ఉందో అదంతా కూడా తొలగిపోయి ఎదుటి వాళ్ళని అర్థం చేసుకొని, చాలా మొండిగా ఉంది. చాలామంది జెంట్స్ నాకు మెసేజ్ పెడుతున్నారండి, అక్క నా వైఫ్ నన్ను అర్థం చేసుకోవటం లేదక్క, చాలా అడమెంట్గా ఉంటుంది, చాలా మొండిగా ఉంటుంది, తను వస్తే కనుక ఇప్పుడు నేను ఎలాంటి గొడవలు లేకుండా చాలా బాగా చూసుకుంటానక్క, తను తిరిగి రావడానికి పరిహారం చెప్పండి అని. అలా ఎంతోమంది బాధపడుతున్నారండి. ఒకటి కాదు, రెండు కాదు, మీరు ఎలాంటి సమస్యలనైనా సరే, అంటే ఎలాంటి మొండిగా మనల్ని అర్థం చేసుకోకుండా ఉన్న వాళ్ళనైనా సరే వశం చేసుకోగలిగే శక్తి అనేది వెల్లుల్లిపాయకు ఉందండి. నిజంగా ఈ వెల్లుల్లిపాయ ఘాట్ అనేది మనందరికీ తెలుసు. మనం వెల్లుల్లిపాయని వంటల్లో వాడడం మాత్రమే కాకుండా ఆయుర్వేదంగా మనకి ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ అన్ని రకాలుగా మనకి వెల్లుల్లిపాయ ఉపయోగపడుతుంది. అలాగే ఈ వెల్లుల్లిపాయతో చేసే ఈ పరిహారం అనేది అండి, నిజంగా విడిపోయిన వాళ్ళని కలపగలిగే శక్తి అనేది ఈ వెల్లుల్లిపాయకు ఉందండి. అందువల్ల మిరియాలు కానీ వెల్లుల్లిపాయ కానీ ఈ రెండు విషయాలండి, ఈ రెండు వస్తువులు కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈరోజు చూడబోయేది వెల్లుల్లిపాయతో పరిహారం అన్నట్ల అన్నమాట.
ఈ వెల్లుల్లిపాయ అండి, నిజంగా మనం ఎలాంటి వాళ్ళనైనా సరే ఒక వశం చేసుకోవాలి. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడు వాళ్ళు మనల్ని అర్థం చేసుకునే ఒక సాఫ్ట్ మైండ్ అనేది వాళ్ళకు ఉండాలి. ఒక మంచి ఒక అండర్స్టాండింగ్ అయిన సిచ్యువేషన్ అనేది కలగాలండి. కొంతమంది ఒక మంచి మూడ్లో ఉన్నప్పుడే మనం చూసి మాట్లాడితే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం. అలా అలా కాకుండా మనల్ని అర్థం చేసుకొని మన మీద ఒక మంచి అభిప్రాయం రావాలి అని అంటే ఇప్పుడు ఎవరినైనా సరే మీరు ఇష్టపడే వాళ్ళే మాట్లాడడానికి వెళుతున్నారు, వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటున్నారు, మీరు లవ్ అనేది ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు, అక్క నేను ఎన్నోసార్లు చెప్పాను యాక్సెప్ట్ చేయట్లేదని అనుకున్న వాళ్ళు మీరు ఎవరినైతే కనుక మాట్లాడడానికి ఎవరితో అయితే మాట్లాడడానికి వెళుతున్నారో వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక వెల్లుల్లిపాయనండి. వెల్లుల్లిపాయని మీరు రెబ్బ వెల్లుల్లిపాయ ఒక రెబ్బ ఉంటుంది కదా, ఆ రెబ్బని పైన తోలు తీసేసి ఆ వెల్లుల్లిపాయని మీరు అరచేతిలో అంటే మీ చేతిలో మన చేతిలో క్యారీ చేయడం కంటే ఒక పాకెట్లో కానీ, మీరు ప్యాంట్ పాకెట్లో కానీ, లేదంటే జెంట్స్ అయితే కనుక షర్ట్ పాకెట్లో కానీ వేసుకోవచ్చు, లేదంటే పర్సులో అయినా సరే మీరు వేసుకోవచ్చు. నిజంగా అండి అలా వెళ్ళేటప్పుడు మనకి ఒక సేఫ్ అనే సేఫ్టీ అనేది ఉంటుందన్నమాట. ఒక మంచి పాజిటివ్ అయిన ఒక ఎనర్జీ, అంటే ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళు మన మీద పోట్లాడకుండా ఒక మంచి అభిప్రాయాన్ని మనకు కలగజేసేలాగా మనకి అనిపిస్తుంది అనమాట. అలా వెళ్ళేటప్పుడు ఒక వెల్లుల్లిపాయని మాత్రం మీతో క్యారీ చేస్తూ క్యారీ చేస్తూ తీసుకువెళ్ళండి. నిజంగా ఎలాంటి వాళ్ళైనా సరే మన వశమవుతారు. అంతేకాకుండా ఇంకొక పరిహారం కూడా ఉందండి. మీరు ఏం చేస్తారు అని అంటే రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక చిన్న పేపర్ మీద మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళ పేరు అనేది మీరు రాసుకోండి. వాళ్ళు మారాలి, నిజంగా నేను తనని ప్రేమిస్తున్నాను, మీరు నమ్మకంతో అండి హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు ఎదుటి వాళ్ళు ఇష్టపడితే కనుక ఎలాంటి ఒక ఇది లేకుండా అక్క తను మాత్రం నాతో మాట్లాడితే చాలు, వాళ్ళు నా ఆ అబ్బాయి నాతో మాట్లాడితే చాలు, జీవితాంతం కలిసి ఉండాలన్న ఆశ అనేది నాకుంది అని అనుకున్న వాళ్ళు నిజంగా వాళ్ళ పేరు అనేది రాసి మీరు ఒక గ్రీన్ కలర్ కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ రాయండి. మళ్ళీ వాళ్ళు తిరిగి రావాలని అనుకుంటున్నాను అని కానీ, లేదంటే కనుక వస్తే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతానని ఒక పాజిటివ్ అయిన సెంటెన్స్తో మీరు రాసుకోండి. వాళ్ళ పేరు మెన్షన్ చేయండి. ఒకవేళ మీకు పేరు తెలియదక్క, నేను ప్రేమిస్తున్నాను, ఇంతవరకు లవ్ కూడా నేను ప్రపోజ్ చేయలేదు, తనంటే నాకు చాలా ఇష్టము అని అనుకున్నా కూడా ఒకవేళ పేరు తెలియకపోయినా సరే కొంతమంది ఉంటూ అంటే వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలీదు, అలా ఉన్నా కూడా మీరు ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్ళని మనసులో తలుచుకొని వాళ్ళు మన వశం కావాలి, వాళ్ళు నాతో మాట్లాడాలి అని అనుకొని ఒక పేపర్ మీద రాయండి. వాళ్ళు రాసిన తర్వాత ఆ పేపర్లో వెల్లుల్లిపాయలో ఒక రెబ్బ ఉంటుంది కదండి, ఆ రెబ్బని తోలు తీసేసి ఒకే ఒక రెబ్బని ఆ పేపర్లో వేసి పొట్లం కట్టేసేయండి ఫ్రెండ్స్. పొట్లం కట్టేసి ఆ పొట్లాన్ని మీరు పడుకునే దిండి కింద పెట్టుకొని పడుకోండి. ఒక త్రీ డేస్ మాత్రం, అంటే త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ సెవెన్ డేస్ కానీ అలాగా మీరు ఎప్పుడైతే కనుక వాళ్ళు వచ్చి మీతో మాట్లాడతారో, ఎప్పుడైతే కనుక ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందో అప్పుడు ఆ పేపర్ని మీరు తీసేయచ్చు అనమాట. తీసేసి ఆ పేపర్ని స్మాష్ చేసేసేయండి. ఇంకా ఆ వెల్లుల్లిని ఏదైనా సరే మీరు చెట్లు కనుక ఏదైనా ఉంటే కనుక ఆ చెట్లలో పడేసేయచ్చు. మూడు రోజుల పాటు మీరు దిండి కింద అంటే పిల్లో కవర్లో కానీ లేదంటే ఆ దిండి కింద అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఆ దిండు మాత్రం మీరు మాత్రమే, ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తున్నారో వాళ్ళు మాత్రమే ఉపయోగించేలాగా చూసుకోండి.
చాలా మంచి రిజల్ట్ అండి. ఎలాంటి వాళ్ళైనా సరే, ఎంత మొండిగా ఉన్న వాళ్ళైనా సరే మీ వశం అవడం అనేది ఖాయమన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.